స్టార్ట్ చేసావా? స్టార్ట్ అయిందిలే.
సచివాలయం టు హైకోర్టుకి వెళ్తున్నాం.
సచివాలయం బ్యాక్ సైడ్ నుంచి
బ్యాక్ సైడ్ నుంచి, సచివాలయం బ్యాక్ సైడ్ నుంచి హైకోర్టుకి వెళ్తున్నాం.
హైకోర్టుకి వెళ్తున్నాం. అన్నా హైకోర్టు దారేటు, హైకోర్టు దారేటు. ఎటు? సచివాలయం. అరే ఇటు కాదురా, నాకు గుర్తుందిలే. ఇటు నుంచి వెళ్ళలేం నాకు తెలిసి, ఆ యాక్సెస్ రోడ్ లేదు. ఇటు సైడ్ రోడ్ అనమాట. నాకు తెలిసి మ్యాక్సిమం ఇటే. నేను వెళ్ళా కాకపోతే గుర్తులేదు, అందువల్ల మా ఓటుకి
ఏంది ఎందుకు పెట్టారా?
ఏదో బిల్డింగ్ దానికి సంబంధించిన సంస్థ ఏదో సిఆర్డీఏ బిల్డింగ్ అనుకుంటుంది. సచివాలయం నుంచి ఇప్పుడు హైకోర్టుకి వెళ్తున్నాం అనమాట. ఇది ఇంకొక seed access road, connectivity road అనమాట హైకోర్టుకి. కానీ ఇది కంప్లీట్ అవ్వాల ఈ రోడ్డు. ఇది హైవే లాంటిది సీడ్ యాక్సెస్ రోడ్డు. అంటే హైవేకి కనెక్టివిటీ చేయడానికి ఈ రోడ్డు డిజైన్ చేశారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ రోడ్డు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. మేము ఇంకో రూట్ నుంచి మీకు హైకోర్టుకి వెళ్ళే రూట్ అయితే చూపిస్తాం. ఇప్పుడు ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరగాలన్నమాట. కామన్గా వెళ్ళేది ఈ రూటు అంతకు ముందల. ఇప్పుడు ఈ రోడ్డు మాకు ఎగ్జాక్ట్గా వెనక్కి వెళ్తే వస్తుందో రాదో తెలీదు, అందుకని మేము ఇటు నుంచే వెళ్తున్నాం. ఈ రోడ్డు బార్కి వెళ్ళిపోయి లెఫ్ట్ సైడ్కి హైకోర్టుకి దారి ఉంటుంది, అది చూపిస్తాం. చాలా క్లియర్గా ఉన్నాయి ఇది రోడ్లు అయితే నీట్గా మనం వెళ్తానికైతే ఇప్పుడున్న పరిస్థితిలో. ఫస్ట్ సెక్రటేరియట్ మొత్తం చూస్తాం అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు లోపల భోజనాలు ఇవన్నీ చేసాం అనమాట. నెక్స్ట్ ఇప్పుడు హైకోర్టు దగ్గరికి వెళ్దాం. హైకోర్టు దగ్గర కూడా నేను అంత ముందర భోజనం చేసా, కానీ ఇక్కడైతే మనకి సబ్సిడీ ఉంటుంది అనమాట. ఎంప్లాయీస్కి సబ్సిడీ ఉంటుంది. దాని ద్వారా మనం వాళ్ళ దగ్గర టోకెన్ ఒకటి తీసుకొని భోజనం అయితే చేసేసాం మేము. మధ్యలో అనుకోకుండా ఈ కారు ఒకటి తగిలింది మాకు, అదృష్టం. ఈ కారుని తీసుకెళ్ళి హైకోర్టులో ఇచ్చేస్తే మాకు డబ్బులు ఇస్తానంటే ఎక్కువ మేము మాకు తెలియకుండానే ఇట్లాంటి అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. మాకు 300 వచ్చినా హ్యాపీ. ఎప్పుడు ఎంత ఇస్తారో తెలీదు.
అన్నయ్య ఫోన్ నెంబర్ ఉందా కదా?
పెట్రోల్ ఖర్చుల కన్నా డబ్బులు వస్తాయి.
అన్నయ్య
అన్న నెంబర్ ఉంది ఇచ్చాడు కదా, 2 నెంబర్లు ఇచ్చాడు. అక్కడ ఇవ్వాల్సిన వాళ్ళ నెంబర్ ఇచ్చాడు, ఈఎన్ఐ నెంబర్ కూడా ఇచ్చాడు.
అక్కడ ఇచ్చేది ఎక్కడెక్కడ అన్నయ్య చెప్పిన అన్నయ్య.
అదే పంపిస్తానన్నాడు, ఫోన్పే చేస్తాడేమో ఇక, లేకపోతే ఇంకా సమస్య అయిపోయిద్దాం.
నేను అనుకున్నా జస్ట్ ఛార్జీలకే ఇస్తాడు, ఇంకా ఇస్తానన్నాడు. అయితే మేము ఛార్జీలు బట్టి అయితే ఇప్పుడు తీసుకున్నాం. మరి ఎంత ఇస్తారో ఏందో తెలీదు. మా వాడు వెహికల్ వెనకాల నుంచి వేసుకొస్తే సరిపోయేది, కానీ మా వాడు కూడా కారు ఎక్కుతాడని కారులో ఎక్కించుకొని తీసుకెళ్తున్నా. ఇట్లా లెఫ్ట్కి వెళ్ళిపోతే కూడా వస్తుంది. మరి రోడ్డు బాగుందో లేదో మాకైతే తెలీదు, కానీ కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత కన్ఫర్మ్గా మంచి రోడ్డు ఉంది, అందుకని ఆ రోడ్డుకి వెళ్తాం. డైరెక్ట్ రూట్ వస్తుంది అనమాట లెఫ్ట్ సైడ్కి. నెక్స్ట్ అక్కడ చూపి అది అవన్నీ బిల్డింగ్స్ సెక్రటరియట్ స్టాఫ్కి కనపట్టలేదు అనుకుంటా, కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత చూద్దాం.
దగ్గరగా ఉన్నాం కానీ
అయితే కరెక్ట్గా కార్నర్లో ఉంటాయి, మనం తిరిగే కార్నర్లో బిల్డింగ్లు అయితే కనపడుతున్నాయి కదా, అది మనం ఇప్పుడు తిరిగే కార్నర్లోనే ఆ బిల్డింగ్స్ అనమాట.
పడుతుంది. బిల్డింగ్ కనపడుతుంది. ఆ బిల్డింగ్స్ అవి
సెక్రటరియట్ స్టాఫ్కి అలాగే గ్రూప్ 1 గ్రూప్ 2 వాళ్ళకి కూడా ఉంటాయి అక్కడే.
పడుతున్నాయి
ఇవన్నీ కొంచెం జంగిల్ వల్ల కొంచెం కనపడకపోవచ్చు, కానీ కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత మనం అసలు ఆ కార్నర్లోనే తిరుగుతాం, మీకు బాగా కనిపిస్తాయి. ఇలాంటి అద్భుతాలన్నీ కొన్ని కొన్నిసార్లు ఎట్టకి జరుగుతూ ఉంటాయి. మా కారు రావటం ఏంది, మేము కారులో తిరుగుతున్నాం. తెలిసిన వాళ్ళ ద్వారా ఇది వెహికల్ ఇచ్చేసి రమ్మన్నారన్నమాట. వెహికల్ ఇస్తాను అయితే వచ్చా. ఇగో ఈ బిల్డింగ్స్ ఇవే బాగా తీరా.
పడుతున్నాయి పని ఆల్రెడీ
ఇవన్నీ దీనికి సంబంధించిన బిల్డింగ్స్. ఇవైతే నాకు తెలిసి 1.5 hours వచ్చి 2 years అన్నారు, కానీ 6-7 మంత్స్లో కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఇవి మొత్తం 6
90% కంప్లీట్ అయిపోయినాయి బిల్డింగ్స్.
కంప్లీట్ అయిపోయినాయి. పెయింట్లు కూడా వేశారు, కానీ అంత క్లారిటీ లేవు, అందుకనే ఇంకా పూర్తిగా చేయాలని అనుకుంటున్నారు. మొత్తం కంప్లీట్ చేసేసి 6 మంత్స్లో ఎవరైతే ఐఏఎస్ ఆఫీసర్లు ఐపీఎస్ ఆఫీసర్లకి ఇక్కడ కేటాయించేస్తారు అనేసి. అవే బిల్డింగ్స్ అన్నీ చాలా బాగా కట్టారు.
హైకోర్టు లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి.
ఇక్కడ నుంచి లెఫ్ట్కి హైకోర్టు లెఫ్ట్ అనమాట. సచివాలయం బ్యాక్ సైడ్ నుంచి వచ్చాం మనం ఆ రూటు.
హైకోర్టుకి వెళ్ళే దారి.
ఇది హైకోర్టుకి వెళ్ళేది అనమాట. చుట్టుపక్కల కూడా చాలా బాగుంది.
మేము అన్ని వీడియోలు తీస్తున్నాం కానీ ఎక్కువ మంది తక్కువ మంది చూస్తున్నారు. లైక్స్ షేర్స్ అనేవి ఎక్కువ ఉండాలంట. అందువల్ల కొంచెం మీరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇంకా వీడియోలు మంచి మంచి తీసేటట్టుగా మీరే ప్రోత్సహించాలని కోరుకుంటూ, ఇది నెక్స్ట్ అయితే ఇప్పుడు బిల్డింగ్లో అయితే చూపిస్తాం. ఇది హైకోర్టుకి సంబంధించిన బిల్డింగు, చాలా పెద్ద బిల్డింగ్ అది. అంటే ప్రస్తుతానికి ఇది, తర్వాత బిల్డింగ్ వేరే కన్స్ట్రక్షన్ అయితే ఉంది. శాశ్వత సచివాలయం వేరే, సచివాలయం కూడా వేరే. కానీ ఇప్పుడు ఉండే సచివాలయం మాత్రమే మేము చూపించాం. మాకు ఇంకా అదే కంప్లీట్ అయిపోయిన తర్వాత కానీ తెలుస్తుంది, అక్కడికి వెళ్ళి చూస్తాం మేము. ఇప్పుడు మాత్రం ఈ లోకల్గా ఉన్న అన్నీ చేస్తాం. ఇప్పుడు ఏదైతే జరుగుతున్నది సచివాలయం కానీ హైకోర్టు కానీ ఇంకా బిల్డింగ్లు ఏమైనా ఉంటే అవి కూడా చూపిస్తాం. ఇందాక చాలా సౌండ్ వచ్చి ఉంటుంది, వస్తాయి కానీ వీడియోలో. ఇప్పుడు మాత్రం కార్లో కాబట్టి మంచి వాయిస్ కూడా నీట్గా అనిపిస్తుంది. ఇది రూటు. సీన్గా నేను హైకోర్టుకి అయితే వెళ్ళిపోతున్నాం, దగ్గరకు వచ్చేసాం. ఇంకా క్రీటా అనమాట కారు. అది అట్ట అడ్డు వస్తూ ఉంటాయి, దాన్ని అటు ఇటు షేక్ చేసి ఎట్టగట్ట బయటపడాలి. దానికి హార్న్ కొట్టినా కానీ కదలట్లేదంటే మరి చూడండి, హార్న్ వినిపించకపోవచ్చు, జంతువులకి తక్కువగా విజువలైజేషన్ ఉంటుంది కాబట్టి.
భయపడట్లేదు.
జంతువుల్లో పాముకి ఎక్కువ ఉంటుంది, కానీ ఇది ఇటు విజువలైజేషన్ అదే వినపడకపోవచ్చు. కొంచెం బర్రెలు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా నడపడం మంచిది మనకి. ఇది సార్ వెహికల్ అనమాట, వేరే సార్ది ఎవరో మనకి ఇస్తే ఇట్లా తీసుకొచ్చి హైకోర్టులో ఇచ్చేసి వెళ్ళిపోతాం మనం. హైకోర్టు దగ్గరికి అయితే వచ్చేసాం మనం. హైకోర్టు బిల్డింగ్ వస్తుంది ఇటు, నీట్గా ఉంది చూడండి రూటు. అది బిల్డింగ్ వచ్చేటప్పటికి ఇదే హైకోర్టు. హైకోర్టులో ఎటువంటి పని ఉన్నా కానీ ఈ ఏరియాలో మనం కార్ డ్రైవింగ్ చేస్తాం, అలాగే అన్ని పనులు చేస్తాం, అవసరం వస్తే ఆటో కూడా తోలుతాం.
మనం ఏ పని చేసినా డబ్బులు రావాలి మనకి. మొన్నేమో ఆటో వేసుకొని వచ్చాం, ఈరోజు కారు, రేపు ఫ్లైటు, ఇంకో ఏదైనా దిగవచ్చు.
Parking, high court parking, canteen,
ఇది parking area, అది ఏమో canteen, మన మెయిన్ జిరాక్స్ షాపులు కానీ ఇదండి.
జిరాక్స్ షాపులు,
అక్కడికి వెళ్తారా ఫస్ట్? అక్కడ దాకా వెళ్ళకంటే అది తీసేసి ఇంక తీసేయి, వాళ్ళకి ఫోన్ చేద్దాం.
లాయర్లు, హైకోర్టు భవనం.
హైకోర్టు భవనం అనమాట ఇది. లోపల ఒక్కొక్కటి వేరే వేరేగా ఉంటాయి. అంటే ఏ బిల్డింగ్కి సంబంధించి ఆ బిల్డింగ్ ఉంటుంది. మనకైతే తెలిసిన వరకు తీసాం. ఆ బిల్డింగ్ తీ, బిల్డింగ్ తీ, నీట్గా తీ, తీ.